తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ప్రస్తుతం వివాహేతర సంబంధాలు నేరాలకు దారితీస్తున్నాయి. ప్రియుడి మోజులో భర్తను, ప్రియురాలి మోజులో భార్యను హత్య చేయడం ఎక్కువగా కనిపిస్తోంది. కేవలం పెద్దలు కుదిర్చిన పెళ్లిలోనే కాదు, ప్రేమ వివాహాల్లో కూడా ఇవి కామన్గా మారిపోయాయి. అక్రమ సంబంధాల కారణంగా కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి, పిల్లలు అనాథలుగా మారుతున్నారు. ఇప్పుడు నంద్యాల జిల్లాలో కూడా అలాంటి ఘటనే చోటు చేసుకుంది. నంద్యాల జిల్లా కొలిముండ్ల పెట్నికోటలో భర్తను భార్య చంపి గుండెపోటుగా చిత్రీకరించే ప్రయత్నం చేసింది. కానీ కుటుంబ సభ్యుల అనుమానంతో గుట్టు రట్టయింది. ఈ హత్య వెనుక భార్య ప్రియుడు ఉన్నాడనే అనుమానాలు కూడా కలకలం రేపుతున్నాయి. రమేష్, గోవిందమ్మ భార్యాభర్తలు. గోవిందమ్మ వేణుగోపాల్ అనే మరో వ్యక్తితో వివాహేతర సంబంధం కొనసాగిస్తోంది. గోవిందమ్మ అక్రమ సంబంధానికి భర్త రమేష్ అడ్డు వస్తున్నాడని ప్లాన్ ప్రకారం హత్య చేసినట్లు తెలుస్తోంది. భర్తను చంపేసి గుండెపోటుతో మృతి చెందినట్లు సీన్ క్రియేట్ చేసింది. బంధువులందరికీ సమాచారం ఇచ్చింది. అయితే రమేష్ మృతిపై వారికి అనుమానం రావడంతో ఆరా తీశారు. అనంతరం పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు రమేష్ మృతదేహాన్ని అవుకు ప్రభుత్వ హాస్పిటల్కు తరలించి అనుమానాస్పద కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. భార్య గోవిందమ్మ, ప్రియుడు వేణుగోపాల్తో పాటు మరో వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. రోజు ఎక్కడో ఓ చోట ఇలాంటివి బయటపడుతూనే ఉన్నాయి. చాలామంది కాపురాల్లో వివాహేతర సంబంధాలు చిచ్చు పెడుతూనే ఉన్నాయి. చిన్న కోరికల కోసం కొంతమంది అక్రమ సంబంధాలు నడుపుతూ అడ్డంగా దొరికిపోతున్నారు. పెళ్లైన తర్వాత కూడా వేరే వారితో సంబంధాలు పెట్టుకుని పచ్చని కాపురాలను చెడగొట్టుకుంటున్నారు. పరాయి వ్యక్తి మోజులో పడి తమ కాపురాలను కూల్చేసుకుంటున్నారు. భర్త పరాయి మహిళతో, భార్య పరాయి వ్యక్తితో పెట్టుకుంటున్న వివాహేతర సంబంధాలతో మీ జీవితాలు చిన్నాభిన్నమై సమాజంలో గౌరవం లేకుండా పోయే అవకాశం ఉంటుంది. మరి మీరేమంటారో కామెంట్ చేయండి.
అక్కది ఎఫ్ఐఆర్ ఉండడం వల్ల మా బావను చంపింది గోవిందమ్మ. మా బావ పేరు రమేష్. మా అక్కకి ఇక్కడ తాడపత్రి దగ్గర ఉన్న పుట్లూరు మంచిదో ఎఫ్ఐఆర్ ఉన్నది. అతను వచ్చి మా బావ అడ్డం వస్తున్నాడు అని చెప్పి ఇద్దరు కలిసి మా బావను చంపేశారు.